సూపర్ 6 వెంటనే అమలు పరచాలి. సూపర్ 6 వెంటనే.
ఒక్క నిమిషం ఆగండి.
అమలు పరచాలి సూపర్ 6 వెంటనే. Down down Chandrababu, down down Chandrababu. అమలు పరచాలి సూపర్ 6 వెంటనే. అమలు పరచాలి సూపర్ 6 వెంటనే. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. 5 కోట్ల ప్రజలను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు వెంటనే. 5 కోట్ల ప్రజలను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు వెంటనే. 5 కోట్ల ప్రజలను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు వెంటనే. పథకాలు మభ్యపెట్టిన చంద్రబాబు నాయుడు వెంటనే. సూపర్ 6 అమలుపరుస్తున్న చంద్రబాబు నాయుడు.
అమలు పరచాలి సూపర్ 6 వెంటనే. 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 Down down Chandrababu Naidu, down down Chandrababu Naidu, down down Chandrababu Naidu, down down Pawan Kalyan, down down Pawan Kalyan.
అమలు పరచాలి సూపర్ 6 వెంటనే. అమలు పరచాలి సూపర్ 6 వెంటనే. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. అమలు పరచాలి సూపర్ 6 వెంటనే. అమలు పరచాలి సూపర్ 6 వెంటనే. అమలు పరచాలి సూపర్ 6 వెంటనే. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. 5 కోట్ల ప్రజలను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు వెంటనే. 5 కోట్ల ప్రజలను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు వెంటనే. 5 కోట్ల ప్రజలను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు వెంటనే. Down down Chandrababu Naidu, down down Chandrababu, మెల్లిగా మెల్లిగా, డౌన్ డౌన్ చంద్రబాబు నాయుడు. ఇచ్చారు మన పార్టీ వారు. అది చదివి వినిపించి మీడియా వారికి, తర్వాత ఎంఆర్ఓ గారిని పిలిపించి మెమోరాండాన్ని మనం సబ్మిట్ చేయాలా. కాబట్టి మనం అందరం కూడా ఇక్కడ ఒక పావు గంట స్లోగన్లతోటి ధర్నా చేద్దాం. చేసిన తర్వాత మెమోరాండాన్ని మనం చదివి అధికారికి చదివి వినిపించి ఆ మెమోరాండాన్ని ప్రజల తరపున మనమందరం కూడా ఇవ్వాలి. కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ఏర్పాటు చేసుకున్నాం. పార్టీని బలోపేతం చేయాలంటే మనం డిసిప్లిన్, క్రమశిక్షణ పాటించాలి. కాబట్టి ఖచ్చితంగా సమన్వయాన్ని పాటించవలసిందిగా కోరుతూ ఈరోజు ఒక 10 నిమిషాలు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మనం అందరం కూడా స్లోగన్లతోటి ధర్నా చేద్దాం. చేసిన తర్వాతే అధికారిని పిలిపించి మన మెమోరాండాన్ని చదివిన తర్వాత మనం ఆయనకి మరి మెమోరాండం సబ్మిట్ చేద్దాం.
Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. పరచాలి సూపర్ 6 వెంటనే, పరచాలి సూపర్ 6 వెంటనే. మోసగాడి Chandrababu down down, down down Chandrababu, down down Chandrababu. పరచాలి సూపర్ 6 వెంటనే, పరచాలి సూపర్ 6 వెంటనే.
ప్రకటించిన సూపర్ 6 హామీలతో పాటు 143 వాగ్దానాల్లో ఏ ఒక్కటి అమలు చేయలేదు. అలా కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు వెన్నుపోటు పొడిచింది. టీడీపీ కూటమి ప్రభుత్వం తీరుతో రాష్ట్రంలో అన్ని రంగాలు నిర్వీర్యమయ్యాయి. దీంతో పిల్లలు, విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళలు, రైతులు ప్రతి ఒక్కరూ ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. అన్ని రంగాల్లో తిరోగమనం, స్కూల్లో, ఆసుపత్రుల్లో అన్ని నాశనం. మరోవైపు తొలి ఏడాదిలోనే ఏకంగా 15,000 కోట్లు కరెంటు బిల్లులు షాకు. ఒక్కటంటే ఒక్క పథకం అమలు చేయకపోయినా ఏడాది కాలంలో దాదాపు 1,54,000 కోట్లు అప్పు చేసింది ఈ ప్రభుత్వం. మరోవైపు యథేచ్ఛగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడంతో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. మహిళలు, బాలికలు, దళితులకు రక్షణ కరువైంది. ఇది టీడీపీ కూటమి ప్రభుత్వం నిర్వాకం. వీటన్నిటిపై ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేలా కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా ఈరోజు చీరాల నియోజకవర్గంలో కరణం వెంకటేష్ బాబు గారి సారథ్యంలో వెన్నుపోటు దినం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా రాష్ట్రమంతా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ర్యాలీలు నిర్వహించి ఎక్కడికక్కడ ఉన్నతాధికారులకు ఇలా వినతి పత్రాలు అందజేస్తున్నాము. కావున మీరు దయ ఉంచి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసేలా చూసి ప్రజలకు మేలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. దీనిలో కొన్ని మీకు వివరించాలని మా బాధ్యత. జనం కూడా వినాలా, జనం దీనికి రెస్పాండ్ అవ్వాలా. ఎవరికైనా సరే రైతు భరోసా వచ్చిందా? ఎంత ఇస్తారన్నాడు? 20,000. 20,000తో పాటు అదనంగా 26,000 ఇస్తారన్నాడు. కానీ 20,000 అని వచ్చినాయా? అమ్మఒడి వచ్చిందా? ఎంత ఇస్తానన్నాడు? 15,000, 15,000, 30,000 ఇస్తానన్నాడు. 30 రూపాయలైనా వచ్చినాయా? ఆడబిడ్డ నిధి ఇస్తానన్నాడు, ఇచ్చాడా? 18,000 రూపాయలు వచ్చినాయా? ఉచిత బస్సు వచ్చిందమ్మా, ఉచిత బస్సు వచ్చిందమ్మా. నిరుద్యోగ భృతి అన్నాడు, నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, ఒకరికన్నా రూపాయి వచ్చిందా?
వయసు అయిపోయిన తర్వాత జాబ్ క్యాలెండర్ వస్తాడు.
దీపం గ్యాస్ సిలిండర్ అన్నాడు, అవి వచ్చినాయా? 50 ఏళ్ళకే పెన్షన్ అన్నాడు, వచ్చిందా? రాకపోగా దాదాపు 22.5 లక్షల పెన్షన్లు తీసేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. విద్యా దీవెన, వసతి దీవెన వచ్చినాయా? కూటమి ప్రభుత్వం అనైతిక పర్వం. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక దాదాపు 390 హత్యలు అధికారంలో జరిగినాయి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం తీసుకున్నాం. మీకు కూడా జతపరిచాం మేడం. మీకు కూడా అధికారులపై వేధింపులు. ఆరోగ్యశ్రీ వచ్చిందా? ఆరోగ్యాశ్రమ వచ్చిందా? ఇలా సూపర్ 6. ఇదే విధంగా మా వెనుకున్నటువంటి పోలీసు సహోదరులు మాకు సపోర్ట్ చేసి మాకు పర్మిషన్ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు 2 డిఆర్ ఇస్తారన్నాడు, ఇచ్చాడా? కాబట్టి
ఫ్రీ ఇసుక కూడా ఇవ్వలేదన్నా.
వీటినన్నింటినీ అమలు పరచాలని
ఫ్రీ ఇసుక, ఇసుక, ఇసుక.
ఇసుక ఫ్రీ ఇసుక ఉందా?
లేదు.
అన్న వెనక్కి జరగండి అన్న.
కొంచెం అట్లండి.
ఎడం జరగండి, ఎడం జరగమని జరగలేదు ఎవరు.